లాస్ట్ అధ్యక్ష, మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ లేరు ఇప్పుడు. లాస్ట్ మీ ద్వారా కోరేది ఒకటే అధ్యక్ష, దయచేసి మీరు పెద్దలు, చాలా సీనియర్ శాసనసభ్యులు, మీరు మీ ద్వారా కోరేది ఒకటే అధ్యక్ష, డాక్టర్గా ఎన్నో ఆకాంక్షలతో అసెంబ్లీకి వచ్చాను అధ్యక్ష, దయచేసి ఈ అసెంబ్లీలో కొద్దిగా పదజాలము, కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడడము, వెటకారంగా మాట్లాడడం అది తగ్గించాలని చెప్పి మిమ్మల్ని దయచేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు.
మినిస్టర్ గారు.
గౌరవ సభ్యులు నూతనంగా డాక్టర్గా నూతనంగా వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతూ మంచి సమస్యలు కలవకుండా అయినా ఈ డాక్టర్ మంచి అయినా హై స్కూలు జూనియర్ కాలేజ్ సమస్య చెప్పిన అధ్యక్ష, తప్పకుండా ఈ సమస్యని పరిష్కరించి సంబంధిత మంచి డాక్టర్ మంచి మనిషి, ఆ కల్వకుంట కూడా లాగదు, ఈ కల్వకుంట వేరే.
ఏం కనకయ్య? ఆయన పేరు ఏం కనకయ్య? కోరం కనకయ్య.
దాంతోపాటు భాష గురించి చెప్పిన అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి గారు నల్గొండకు వచ్చి వీల్ చైర్లో కూర్చొని ఆ భాషలు, మాజీ ముఖ్యమంత్రి పర్మనెంట్ మాజీ, ఆ భాష భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ మాజీ ముఖ్యమంత్రి ఏ మంత్రి మాట్లాడే విధంగా దున్నపోతు బర్రెలు పాలిచ్చే బర్రెలు అని ఏమో మాట్లాడిండు.
కాంగ్రెసా?
కొంతసేపు నేను టీవీ బంద్ చేసిన, ఎందుకంటే నా నల్గొండ టౌన్లో నా కాన్స్టిట్యున్సీలో ఒక మాజీ ముఖ్యమంత్రి అలాంటి భాష మాట్లాడతాడని తెలంగాణ సమాజం ఎవరు అనుకోరు, హర్షించరు.
రండా.
అందుకనే కల్వకుంట్ల డాక్టర్ గారికి ఏం చెప్తున్నా అంటే, ముందుగా ఆయనకు మెయిల్ ద్వారాను ట్విట్టర్ ద్వారా ఆయనకు పంపి ఇక్కడ అందరు సభ్యులు బాగానే మాట్లాడుతున్నారు, కొద్దిగా
ఏం పేరు ఆయనది? కోరం కనకయ్య.
అన్ని నోట్ చేసుకున్నా మంచి సలహా ఇచ్చిండబ్బా. మంచి మంచి డాక్టర్ అయినా సరే కొత్తగా వచ్చినా సరే మంచి సలహా ఇచ్చిండు. పోయిపోయి నా కాన్ఫిడెన్స్లో దున్నపోతు పాలిస్తుందా ఏమో మాట్లాడిండు, నాకు ప్రాబ్లం అనిపించింది. నా ఏరియాలో నా టౌన్లో మా నల్గొండ అంటే మర్యాదకు మారుపేరు, తెలంగాణ అంటేనే మర్యాదకు మారుపేరు. అలాంటి తెలంగాణలో ఒక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి వాడిన భాష చాలా సభ్య సమాజం ఇలా అందరూ కూడా బాధపడుతున్నారు, ఏంది ఇలా మాట్లాడు. అలాంటి వారికి కూడా సలహా ఏమని చెప్పి సభ ద్వారా వారు కోరుతూ మేము కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి గారికి సలహా ఇస్తున్నాం. అలాంటి భాష.